హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనం ఎల్ఐసిలో రెగ్యులర్ పాలసీ, అదేవిధంగా కింద స్థాయి నుంచి హై లెవెల్ వరకు మిడిల్ క్లాస్ కానీ ఎవరికైనా ఇచ్చే ఒక పాలసీ గురించి అయితే అందరికీ పేరు చెప్పిన తర్వాత ఇది సుపరిచితమే. ఎక్కువగా ఈ పాలసీ అనేది ప్రతి ఒక్కళ్ళ చేత కట్టిస్తూ ఉంటారు. సో ఈ పాలసీలో మేజర్గా ఎక్కువ ప్రీమియం కట్టేవాళ్ళు అంటే బాగా సంపాదన నియర్లీ ఒక 5 lakhs to 10 lakhs, 10 lakhs and above పైన ఇయర్లీ ఇన్కమ్ కానీ మంత్లీ ఇన్కమ్ కానీ ఉన్న వాళ్ళకి సింపుల్ మంత్లీ అమౌంట్తో నియర్లీ 5 to 6 crores వరకు ఏ విధంగా ఇందులో సంపాదించవచ్చు అనే దాని మీద అయితే ఈ పాలసీ గురించి ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇప్పుడు కనుక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ LIC new Jeevan Anand. ఈ న్యూ జీవన్ ఆనంద్ అనేది మనకి మెచ్యూరిటీ బెనిఫిట్స్తో పాటు లైఫ్ కవర్ అంటే జీవితాంతం, జీవిత అనంతరం, అంటే మనం బ్రతికున్నప్పుడు మెచ్యూరిటీ తీసుకుంటాం, అలాగే మనకి రిస్క్ జరిగినప్పుడు నామినీకి ఆ ఫండ్ వాల్యూ అయితే వెళ్ళటం జరుగుతుంది. సో అది ఏ విధంగా మనం ఎక్కువ ప్రీమియం, మంచి సంపాదన ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రీమియం వాళ్ళు కట్టినప్పుడు ఎంత ఎక్కువ మొత్తంలో అయితే వాళ్ళకి రిటర్న్ వస్తుంది అనే దాని మీద ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ గమనించినట్లయితే ఎల్ఐసి వారి Jeevan Anand, new Jeevan Anand policy 715 అంటే ఇది రీసెంట్గా అక్టోబర్లో అమెండ్మెంట్స్లో న్యూగా లాంచ్ చేయడం జరిగింది. గతంలో 900 సీరియల్ ఉంది, తర్వాత 800 సీరియల్, అక్టోబర్ తర్వాత నుంచి మనకి 700 సీరియల్ మీద అయితే అప్డేట్ చేయడం జరిగిందనమాట. బేస్డ్ ఆన్ కస్టమర్ బెనిఫిట్స్ రిలేటెడ్గా ఈ మోడిఫికేషన్ అనేది చేయటం జరిగింది. సో ఈ 715 ప్లాన్లో న్యూ జీవన్ ఆనంద్ పాలసీ అనేది ఒక వ్యక్తికి 18 సంవత్సరాలు నిండిన వ్యక్తికి కనుక మనం 35 సంవత్సరాల టర్మ్తో కనుక పెట్టినట్లయితే అతనికి ఎంత అమౌంట్ అయితే రిసీవ్ చేసుకోగలడు, అతనికి వచ్చే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మిస్ కాకండి. ఎవరైనా సరే ఈ పాలసీ నచ్చితే ఈ అమౌంట్ తీసుకోవటం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే అంత బెనిఫిట్ అయితే ఈ పాలసీలో ఉంది. ఇక్కడ ప్రపోజర్ డీటెయిల్స్ కింద నేమ్, ఎవరైతే మనం కస్టమర్ నేమ్ ఉంటామో ఆ కస్టమర్ నేమ్తో మెన్షన్ చేసుకోవచ్చు. అలాగే 18 ఇయర్స్ ఏజ్ కల వ్యక్తికి, అంటే చదువుకుంటూ ఉంటాడు. సో ఇక్కడ వచ్చేసరికి ఇతను సంపాదించేంత వరకు ఫాదర్ ఖచ్చితంగా అతను పాలసీ అనేది పేమెంట్ చేసుకోవచ్చు. సో ప్లాన్ నేమ్ వచ్చేసరికి న్యూ జీవన్ ఆనంద్, సమ్ అష్యూర్డ్ వచ్చేసరికి ₹1 కోటి సమ్ అష్యూర్డ్కి అయితే ఇతనికి ఇవ్వటం జరుగుతుంది. 18 ఇయర్స్ ఏజ్ కంప్లీట్ అయిన వ్యక్తికి 35 ఇయర్స్ టర్మ్ అనమాట. నియర్ టు 52 ఇయర్స్ వరకు పేమెంట్ అయితే కట్టడం జరుగుతుంది. అంటే 35 ఇయర్స్ ప్రీమియం పేయింగ్ టర్మ్ కూడా 35 ఇయర్స్. అలాగే ADDB accidental death and disability rider అనేది యాప్ చేసుకుంటే అది కూడా 1 క్రోర్ వరకు యాప్ చేసుకోవడం జరుగుతుంది.
సో ఈ ప్లాన్ కనుక మనం గమనించినట్లయితే ఫస్ట్ ఇయర్ ప్రీమియం ఇందులో 26,000 రూపీస్ 80, అంటే నియర్లీ 25,000 అండ్ అబోవ్, నియర్గా 25,000 రూపాయలు మనం 25,000 రూపీస్ ఎవ్రీ మంత్ మన శాలరీ అకౌంట్ నుంచి కానీ బ్యాంక్ అకౌంట్ నుంచి కానీ, అదేవిధంగా మన క్వార్టర్లీ హాఫ్ ఇయర్లీ రిలేటెడ్గా ఇయర్లీ రిలేటెడ్గా గమనించుకుంటే 3 lakh rupees అయితే ఎవ్రీ ఇయర్ 35 ఇయర్స్ టర్మ్లో అయితే పే చేసుకోవచ్చు. అలాగే సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ 25,000 రూపీస్ కరెక్ట్గా డెబిట్ అవటం జరుగుతుంది. అలాగే 3 lakhs yearly అయితే వీళ్ళు పే చేయడం జరుగుతుంది. టోటల్ ప్రీమియం వచ్చేసరికి 1,04,88,741 రూపీస్ అయితే వీళ్ళకి అవటం జరుగుతుంది. టోటల్ రిటర్న్స్ గమనించండి, 4,91,000 రూపీస్ వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు. 35th year complete అవ్వగానే వీళ్ళకి 4,91,000 రూపీస్ అనేది కస్టమర్ అకౌంట్కి అయితే క్రెడిట్ అవటం జరుగుతుంది. అంటే డైలీ బేసిస్లో గమనించినట్లయితే ఇక్కడ మనకి పర్ డే వచ్చేసరికి 821 రూపీస్ అయితే పర్ డే ఖర్చు అవటం జరుగుతుంది. 18 ఇయర్స్ ఏజ్ గల కస్టమర్కి 35 ఇయర్స్ అయితే కట్టడం జరుగుతుంది. And get bulk amount 4,91,000 at the age of customer 53rd ఇయర్ని అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అతను ఫస్ట్ ఇయర్లో కనుక పేమెంట్ చేసినట్లయితే 3 lakhs rupees premium అతనికి 1,29,60,000 అనేది న్యాచురల్ రిస్క్ కింద 2,29,60,000. చూడండి, ఫస్ట్ ఇయర్ 3 lakhs premium అనేది కట్టినప్పుడే 1,29,60,000 రిస్క్ కవరేజ్ అనేది జరగటం జరుగుతుంది, కవర్ అవటం జరుగుతుంది. అక్కడి నుంచి ఎవ్రీ 10 lakhs 15 lakhs increase అవటం, 5 lakhs చొప్పున ఇంక్రీజ్ అవటం జరుగుతుంది. సో అలా రిస్క్ కవరేజ్ అతనికి స్టార్టింగ్లోనే 1 క్రోర్స్తో స్టార్ట్ అవటం జరుగుతుంది న్యాచురల్ అండ్ యాక్సిడెంటల్ రిలేటెడ్గా. 18th ఇయర్లో 3 lakhsతో first year premium, second year onwards నుంచి అతనికి 53 ఇయర్స్ వచ్చేంత వరకు 2,99,490 రూపీస్ అయితే పే చేయటం జరుగుతుంది. సో ఓవరాల్గా అతనికి 53rd year వచ్చేసరికి అతని పేమెంట్ అనేది అయిపోతుంది 52nd ఇయర్తో. సో ఇక్కడ గమనించినట్లయితే 5 crores 16 lakhs అనేది అతని రిస్క్ కవరేజ్ నార్మల్లో 6 crores 16 lakhs అనేది రిస్క్ కవరేజ్ అనేది యాక్సిడెంటల్ రిలేటెడ్గా కవర్ అవటం జరుగుతుంది. అంటే నియర్లీ 1 crore వరకు ఇక్కడ తేడా ఫస్ట్ నుంచి కూడా అలాగే గ్యాప్ అప్ అనేది ఉండటం జరిగింది. సో 52nd year వరకు ఇతని కవరేజ్లోనే స్టార్టింగ్ నుంచి క్రోర్స్లో 1 crores 2 క్రోర్స్లో స్టార్ట్ అవటం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్లోనే 1 క్రోర్తో స్టార్ట్ అవటం జరిగింది రిస్క్ కవరేజ్. అలా 53rd year వచ్చేసరికి 4,91,000 maturity amount అయితే ఇవ్వటం జరుగుతుంది. So customer 18 years customer 35 years premium term complete అయిన తర్వాత 53rd year ఎప్పుడైతే వస్తుందో, సో లాస్ట్ ప్రీమియం పే చేసిన తర్వాత 1 ఇయర్కి మెచ్యూరిటీ డేట్కి 4,91,000 అతని అకౌంట్లో అయితే క్రెడిట్ అవటం జరుగుతుంది. ఇది fully, fully tax free. So 1 crores అడిషనల్గా ఇక్కడ ఏంటంటే మెచ్యూరిటీ తర్వాత ఏదైతే సమ్ అష్యూర్డ్ 1 క్రోర్ ఉందో అది నార్మల్ అయినా యాక్సిడెంటల్ అయినా కామన్గా ఉంటుంది. ఇక్కడ అక్కడి నుంచి రిస్క్ ఎప్పుడు జరిగితే అప్పుడు ఫ్యామిలీకి నామినీకి ఈ 1 క్రోర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అప్ టు లైఫ్ టైం అంటే 100 ఇయర్స్ స్పాన్లో ఎప్పుడు జరిగినా సరే ఈ 1 క్రోర్ అనేది ఫ్యామిలీకి ఇవ్వటం జరుగుతుంది. సో టోటల్గా ఈయన చెల్లించే ప్రీమియం 1,04,88,741 రూపీస్ అయితే 53 ఇయర్స్లో ఆ 1 క్రోర్ కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేయటం జరుగుతుందన్నమాట ఆఫ్టర్ నామినీకి డెత్ తర్వాత. సో ఇది ఒక బ్యూటిఫుల్ పాలసీ. స్టార్టింగ్ నుంచి ఎవరైనా ఇన్కమ్ ఎక్కువగా సంపాదించే వాళ్ళు మంత్లీ 25,000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేయగలిచిన వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్ భయాందోళనలు ఎక్కువైపోయినాయి, రిస్క్ తీసుకునే పరిస్థితుల్లో కూడా చాలా మంది లేదు. మనం గమనించినట్లయితే లాస్ట్ 6 మంత్స్ నుంచి కూడా మార్కెట్లు బాగా ఫాల్ అవటం, అమెరికన్ మార్కెట్ల వోల్టాలిటీ అలాగే అస్థిరత కారణంగా చాలా దెబ్బతింటం జరిగింది. అదేవిధంగా ఒక పక్కన అమెరికా నుంచి ఎక్కువగా బిట్ కాయిన్ మీద ఫోకస్ చేయటం వల్ల కూడా మార్కెట్లో హెచ్చుతగ్గులు విపరీతంగా రావటం, నమ్మశక్యం కాని పరిస్థితులు ఏర్పడి రిటైలర్స్ బాగా మేజర్గా ఇక్కడ గమనించండి, ఎక్కువగా లాభపడే వాళ్ళల్లో పార్ట్నర్షిప్ హోల్డర్స్, బిజినెస్ మ్యాన్సే ఉంటారు స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా. యాజ్ ఏ ఎంప్లాయీ శాలరీడ్ కింద ఎవరు సంపాదించిన దాఖలాలు కనిపించవు, చాలా తక్కువ మంది, 1% కూడా ఉండరు, బిలో 1%, బిలో 0.5% మాత్రమే శాలరీడ్ పర్సన్స్ ఉంటారు. ఎక్కువగా శాలరీడ్ పర్సన్స్లో సంపాదించుకున్న వాళ్ళకన్నా పోగొట్టుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇది 100% మీకు సెక్యూర్ అనమాట. సెక్యూర్ రిలేటెడ్గా ఈ 25,000 అనేది పెట్టుకోదలుచుకున్న వాళ్ళు ఇయర్లీ 3 lakhs కనుక బేర్ చేసుకోగలిగితే బాగా సంపాదించుకునే వాళ్ళు, వాళ్ళకి స్టార్టింగ్ నుంచి కవరేజ్లో కూడా risk and normal risk and accidental risk కూడా కోటి రూపాయలతో స్టార్ట్ అవుతూ ఉంటుంది, 2 క్రోర్స్తో. సో డబల్ రిస్క్ కవరేజ్ కాబట్టి యాక్సిడెంటల్. సో వీళ్ళు ఖచ్చితంగా 35 ఇయర్స్ 18 ఇయర్స్ కనుక అక్కడ ఫాదర్ కనుక అతనికి 25కి రావచ్చు జాబు, ఈ లోపు రావచ్చు, 21కి రావచ్చు. అప్పటి వరకు ఫాదర్ బేర్ చేసుకోగలిగితే తర్వాత శాలరీ నుంచి సన్ కనుక 35 ఇయర్స్ టర్మ్ని కంప్లీట్ చేసుకోగలిగితే నియర్లీ 4,91,000 రూపీస్ అయితే అతను గెయిన్ చేయటం జరుగుతుంది. ప్లస్ దీంతో పాటు 1 క్రోర్ సమ్ అష్యూర్డ్ ఏదైతే మనం స్టార్టింగ్ చేసామో ఆ 1 క్రోర్ అప్ టు అతని లైఫ్ టైం అతనికి రిస్క్ జరిగేంత వరకు నార్మల్గానే యాక్సిడెంటల్ రిలేటెడ్గా అతను ఆ కోటి రూపాయలు నామినీ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో అతను పే చేసే కోటి రూపాయలు కూడా ఈ పాలసీ వల్ల నామినీకి ఇవ్వటం జరుగుతుంది. సో అతనికి మంచి బెనిఫిట్, ఒక రకంగా ప్రీమియం పేమెంట్ కూడా అతనికి వెనక్కి వెళ్ళటం జరిగే పాలసీలో ఇది ఒక గొప్ప పాలసీ. ఖచ్చితంగా దీన్ని అబ్జర్వ్ చేయండి. ప్రతి ఒక్కటి దీనికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ మీ బ్రాంచ్లో కానీ ఏజెంట్ ద్వారా కానీ ఎంక్వైరీ చేసుకొని మీరు బేర్ చేయగలిగే అమౌంట్ కంపల్సరీగా బాగా సంపాదించే వాళ్ళు ఖచ్చితంగా ఈ పాలసీ తీసుకోవచ్చు. మంచి రిటర్న్. ఎందుకంటే కట్టిన ఫస్ట్ ఇయర్ ప్రీమియం తర్వాతే వాళ్ళకి రిస్క్ కవరేజ్ కోటి రూపాయల నుంచి 2 కోట్ల కవరేజ్ అయితే ఉండటం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మైండ్లో పెట్టుకొని చేసుకోవచ్చు. ఎందుకంటే 3 lakhs కట్టిన తర్వాత 1 crore అనేది రిస్క్ కవరేజ్ రావటం అనేది మామూలు విషయం కాదు. సో ఇది ఎల్ఐసిలో ఉన్న ఒక గొప్ప పాలసీ కింద మనం తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.